నుంచోండి అందరూ ఒకసారి నుంచోండి.
అంకుల్ గారు మీరు కొంచెం వెనక్కి రండి, వాళ్ళు ముందరికి వెళ్ళమనండి.
మీరు కనిపించట్లేదు.
ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, జై పత్తిపాటి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
సైడ్ కొనండి అన్న.
పట్టా నుంచోండి అలా. మీరు ముందుకు రండి, ముందుకు రండి.
కెమెరా వెనక్కి పెట్టు. మళ్ళీ అడ్డం వస్తారు, వీడియో కట్టమంటారు. అటు ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అంటే.
వచ్చే వచ్చే
తమ్ముడు
ఏం పేరు? గుడ్.
రమ్మా.
ఇప్పుడు
కొద్దిగా ఇటు తిరుగు, కొద్ది ఫోటోలు చెప్తారు.
ఇంకెవరు? అయిపోయిందా?
ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, జై పత్తిపాటి, జై పత్తిపాటి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వాయిస్ తీసుకో. చెప్పండి.
ఆగండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ రాజీనామా చేసి టీడీపీలో వచ్చాను. వైసీపీకి వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. వైసీపీ అరాచకం నేను నేను సహించలేక నేను టీడీపీలో వచ్చాను. మైనార్టీస్ని చంద్రబాబు నాయుడు గారు బాగానే చేశారు, దానికోసం నేను టీడీపీలో ఇది అయ్యాను. Thank you.
Right, ఇంకేమన్నా మాట్లాడతారా?
మాస్టర్ గారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ వైసీపీ అరాచకాలు అనేక విపరీతంగా పెరిగిపోయాయి. వాటి వల్ల చాలామంది సామాన్యులు కష్టపడ బాధపడుతూ ఉన్నారు. అందుకనే మేము మా వంతు సాయంగా తెలుగుదేశం పార్టీలోకి చేరి ప్రతి ఒక్కరిని మా తెలుగుదేశం పార్టీలోకి చేరాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Okay, good.
అలా పక్కకు వచ్చాను.
కండువలో ఇచ్చింది పట్టుకొచ్చేయండి.
వెంకటేశ్వరరావు శివన్నారా
ఇటు ఇటు వచ్చేయండి, వచ్చేయండి,
వెంకటేశ్వరరావు
టీవీలో వేయరు, పేపర్ అది రోజు ఆడేస్తారు, అన్నీ వేయమంటే వేయరు కదా.
ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేయండి.
రా షేక్ వలి నాసర్ వలి
ఓకే, ఇటు వచ్చి
ఆ ఏసీ రిమోట్ ఎక్కడుందో దెమ్మను ఇరవై ఐదు పెట్టారు దాన్ని. ఇరవై ఇరవై చేయమంటున్నారు, ఇరవై ఐదు ఉంది. ట్వంటీ పెట్టమని అన్ని అన్ని ట్వంటీ పెట్ట. రిమోట్ ఇరవై పెట్టండి.
శ్రీనివాస్ ఎండ్రపల్లి శ్రీనివాసరావు.
అవి రిమోట్లు లేవండి సార్ అవి.
ఏమైంది? తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంది, అది ఉపయోగం లేకుండా పెట్టారు. తగ్గియండి,
ఇటు వచ్చేసా పెద్దనా.
రిమోట్ తెప్పించండి రేపు పొద్దున. మళ్ళా బుచ్చిబాబు చెప్పు.
ఎవరన్నా ఇంకెవరు నెక్స్ట్?
అయిపోయారా?
గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఓకే రైట్, ఓకే రైట్. వంద ఓట్లు గట్టిగా పనిచేయాలి. ఓకే సాతువారు నెక్స్ట్ పెట్టుకోమ్మా.
మేము గతంలో పార్టీకి సేవ చేసి కొన్ని సంవత్సరాల పాటు పార్టీకి ఏ విధంగా కూడా మేము సేవ చేసాం. కానీ మా ఆలోచనలకి ప్రజల యొక్క మంచితనానికి ఏది కూడా సరిగ్గా సమచూడకుండా తన సొంత నిర్ణయాలతోటి రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా రాజధానిని పూర్తిగా మార్చి ఇసుక అనేది పదకొండు వేల రూపాయలకి అమ్మేటువంటి ఇసుక లారీ ఏదైతే ఉందో అదే ఇసుకని ముప్పై ఒక్క వెయ్యికి నేను కొనడం జరిగింది. మా అన్నదమ్ములు ఇల్లు కట్టుకుంటే ఇళ్ళకి బిల్లులు ఇవ్వడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. అదేవిధంగా మనకు రాజధాని మార్చడం మందు మందు నుంచి జిల్లాకు వచ్చేసి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది సంవత్సరానికి చనిపోతున్నారు. ఇది ప్రత్యక్షంగా జరుగుతుంది. మేము మా కళ్ళారు చూసి కొన్ని కొన్ని అనుభవంతో ఈ అభివృద్ధి అనేది జరగాలంటే మన చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గంలో పుల్లారావు గారు గెలవాలన్న ఆలోచనతోటి మేము పదమూడేళ్ల నుంచి పార్టీకి సేవ చేశాం తప్ప నుంచి ఏనాడు కూడా కొండవీళ్ళు అడగండి, నేననే వ్యక్తిని ఒక రూపాయి లంచం ఇవ్వటానికి కానీ ఇప్పించడానికి కానీ ఆశపడే వ్యక్తిని అయితే నేను కాదు. నేను స్వచ్ఛందంగా పనిచేసే వ్యక్తిని. కానీ ఈరోజు నేను అంతరాత్మగా నేను ఆలోచించుకున్నది ఒకటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే మళ్ళీ మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు రావాలి. అదేవిధంగా మనం పుల్లారావు గారిని ఇక్కడ ఎమ్మెల్యే చేసుకోవాలన్న ఆలోచనతోటి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఏ ఆశలతోనో రాలేదు, ఏ ప్రగల్భాలతోనో రాలేదు. మేము స్వయంగానే కొంతమంది వ్యక్తులు మా టీడీపీ కార్యకర్తలు మమ్మల్ని సంప్రదించారు. మేము అదే రావడానికి మిమ్మల్ని ఆశించి మేము వచ్చాం. ఇక్కడ ప్రత్యక్షంగా అయితే కనుక టీడీపీ గెలవడానికి మేము పూర్తిగా పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం.